నిన్నటి నుండి కంటిన్యూస్గా జగన్మోహన్ రెడ్డి గారి సొంత పత్రికకు, చంద్రబాబు నాయుడు గారి సొంత ఆస్థాన పత్రిక వారాంత పలుకుల పత్రికకు, ఈ రెండు పత్రికల మధ్య ఒక బురద పంచాయతీ, ఒక మురికి పంచాయతీ చూస్తూ ఉంటే ఇది ఇంకా ఆపుతారేమో ఆపుతారేమో అనుకుంటే ఆ బురద మురికి పంచాయతీ వీళ్ళు కంటిన్యూ చేయడం చూస్తూ ఉంటే రాష్ట్రంలో రెండు ప్రధాన మీడియాలట, రెండు ప్రధాన పార్టీలకు వాయిస్లు వీళ్ళు, రెండు ప్రధాన పార్టీలకు ఆస్థాన పత్రికలు, వీళ్ళు వీళ్ళు పెట్టుకున్న పంచాయతీ, వీళ్ళ వాదనలు చూస్తే ఏం దరిద్రం దాపురించిందిరా బాబు ఆంధ్రప్రదేశ్ మీడియాకు, ఆంధ్రప్రదేశ్కి అని ఖచ్చితంగా అనిపిస్తుంది. అబ్బో వారాంతపు పలుకులైతే పత్రికలు, టీవీ ఛానళ్ళు దాని మీద డిబేట్లు పెట్టి మళ్ళీ కొందరు పనికి మాలిన కూర్చోబెట్టి వాళ్ళు మేధావులట, వాళ్ళని కూర్చోబెట్టి ఆ పంచాయతీ ఏంటంట, చంద జగన్ గారి సొంత పత్రిక, సొంత టీవీ ఛానళ్ళు ట్యాక్స్ పెడుతున్నారట, వారాంత పలుకుల వాళ్ళది ట్యాగ్ పెడుతున్నారట, వాళ్ళ నేమ్, వాళ్ళ పత్రిక, వాళ్ళ టీవీ ఛానల్ నేమ్ ఉంది కదా వారాంతపు పలుకులది, అది ట్యాగ్ పెడుతున్నారట. జగన్ సొంత పత్రిక, సొంత టీవీ ఛానల్ ట్యాగ్ పెడుతూ ఉన్నారు. మాకొచ్చే వ్యూవర్షిప్ మేము వాళ్ళకంటే చాలా టాప్ కాబట్టి మా వ్యూవర్షిప్ వాళ్ళు తీసుకొని బాగుపడిపోదామని చెప్పి చీప్ ట్రిక్స్, లీగల్గా మేము కేసేస్తాము, ఇంకో అది ఇది అని చెప్పి వాళ్ళది ఒకటే గోల. దానికి కౌంటర్ ఇచ్చే క్రమంలో వీళ్ళది వీక్గానే ఉంది ఆ కౌంటర్. ఈ కౌంటర్ వీళ్ళేమంటారు, ఈ కౌంటర్ వీళ్ళేమంటారు, నీ సమాధానం చెబుతున్నది నీకే కదా. పదే పదే జగన్ గురించి మా ఏమంటారు వైసీపీ గురించి అప అసత్యాలు ఫేక్ అంతా ప్రచారం చేస్తూ ఉన్నావు, నిజాలేంటో తెలుసుకో అని చెప్పి నీకు ట్యాగ్ పెడుతూ ఉండడం, నీ కౌంటర్ ఇవ్వడం కోసం ట్యాగ్ పెడతావు, నీ కౌంటర్ ఇవ్వాలంటే నీ ట్యాగ్ తప్ప వేరే ట్యాగ్ ఎందుకు పెడతామన్నది వీళ్ళ వాదన. దాని మీద ఈరోజు పత్రికల కనుక పెద్ద వివరణ ఇచ్చారు, అయినా ఆగట్లే, ఈ మురికి పంచాయతీ కంటిన్యూ అవుతుంది. నాకు అర్థం కాదు, ఇప్పుడు వారాంత పలుకుల పత్రికకు విపరీతమైన క్రేజ్ ఉంటే డిజిటల్ ప్లాట్ఫామ్ మీద విపరీతమైన క్రేజ్ ఉంటే ఎంత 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 డిఫరెన్స్ ఉంది జగన్ సొంత పత్రికకు దానికి పెద్ద తేడా ఏమీ ఉండదు, ఆ రెండు ఒకటే. అండ్ ఇదే సమయంలో నాకు తెలియక అడుగుతాను, జగన్ సొంత పత్రిక వాళ్ళు వాళ్ళ లీడర్షిప్ పెంచుకోవాలి, ఇంకేదో పెంచుకోవాలనుకుంటే నంబర్గా నంబర్ వన్గా ఉన్న ఇంకో పత్రిక ఉంది కదా, చంద్రబాబు గారు రాజగురు పత్రిక. సరే అది అసత్యాలు అబద్ధాలు ఏం ప్రచారం చేస్తున్నారు కానీ ఆంధ్రప్రదేశ్లో అయితే అది నంబర్ వన్ అఫీషియల్ లెక్కల ప్రకారం. మరి వాళ్ళ ట్యాగ్ వాడుకుంటారు కదా అవసరమైతే, వాళ్ళ ట్యాగ్ వాడుకుంటారు కదా, ఏ ఎలా ఎందుకు వాడుకుంటారు? అయినా ఈ డిజిటల్ ఈ సాంకేతికత మీద వీళ్ళ కనీస అవగాహన కూడా లేదబ్బా స్వామి. ఇట్లా ఏడు ఏం తగలంటారు. ట్యాగులు వాడుకోవడం సర్వసాధారణం. ట్యాగులు ఇప్పుడు సాక్షి వాళ్ళు వాళ్ళ కౌంటర్ ఇవ్వాలి కాబట్టి ట్యాగ్ వాడుకున్నారట. మరి ఇప్పుడు వారాంత పలుకుల ట్యాగ్ మీద నొక్కినామనుకో ఎక్కడికి పోతుంది అది? అది పోతే మళ్ళీ వారాంత పలుకుల ఛానల్కి వెళ్తుంది కదా, వాళ్ళ పత్రికకి వెళ్తుంది కదా. తద్వారా పెరిగితే వాళ్ళ వ్యూవర్షిప్ పెరగాలి కదా. వాళ్ళ ట్యాగ్ వాడి వీళ్ళు మోసం చేయడం ఏందో, వాళ్ళ ట్యాగ్ వాడి వీళ్ళు చీప్ ట్రిక్స్ చేయడం ఏందో. అసలు ట్యాగులు ఏవైనా పెడతారు. ఏ అంశానికి సంబంధించి వార్తలు ప్రసారం చేయాలనుకుంటున్నారో ఆ ట్యాగ్స్ పెడతారు, ఆ రిలేటెడ్ ట్యాగ్స్ పెడతారు. ట్యాగ్స్ పెట్టడం కుట్ర ఏమవుతుంది రా అయ్యా, నాకు తెలియక అడుగుతాను. దాని మీద గంటల గంటల పంచాయతీ, ఇంకా ఈ ఊరికి పంచాయతీ కంటిన్యూ చేస్తున్నారు. ఏందిరా అయ్యా వీళ్ళ బాధ నిజంగానే. ఎట్లాంటి వాళ్ళు ఉన్నారు మీడియాలో, ఎట్లాంటి కళాకారులు ఉన్నారు అనిపిస్తుంది. ట్యాగ్ పెట్టడం మీద రెండు రోజులు పంచాయతీ, ట్యాగ్ పెట్టడం మీద. దానికి ఇంకా ఎవరెవరినో కూర్చోబెట్టి ఆ వారాంత పలుకులో వాళ్ళు ఇంకా చూడండి ఇది చూడండి చూడండి ఓరని పాసుగుల కామెడియన్ కమెడియన్లందరూ కూర్చొని పెట్టింటారేంట్రా బాబు. ఈ మధ్య ఆ కమెడియన్ల రేసులో ఇంకొక ఆమె పోటీ పడుతుంది, ఆ తెలంగాణకి చెందిన తెలుగుదేశం అంటే ఆమె ఎవరు అద్దాలు పెట్టుకొని ఉంటారు. ఇంకా ఆమెగానే ఆ చేతులు కట్టుకొని నన్ను మించిన మిగతా లేరా చూసుకోవాలనుకోవాలని చెప్పి ఇట్లా చూసి ఆ చూడండి ఆ ట్యాగ్ ఇప్పుడు ఈ అక్షరం ఉంది కదా, ఇప్పుడు ఇది ఉంది కదా, ఏం కమి ఏం కమెడియన్లు తగ ఏం కమే ఏం కమెడియన్లు తగలటారా బాబు నిజంగా. అరే పాసుగుల ఒక వీడియోకు పత్రికలో ట్యాగ్ తగిలించడం మీద రెండు రోజులు పంచాయతీ. దానివల్ల ఎవరికి నష్టం లేదు, ఎవరికి లాభం లేదు. అయినా ఈ మురికి పంచాయతీ కంటిన్యూ అవుతుంది. ఏదో ఒకటి కావాలి కదా, కవర్ చేసుకోవాలి. ఆ వరద బాధితులది కొట్టేసిండేది కవర్ అయిపోవాలి. జయము జయము చంద్రన్న అనే పాట పోలవరం పర్యటనకు దానికోసం ఖర్చు పెట్టిన ఇరవై మూడు కోట్లు ఇదంతా కవర్ అయిపోవాలంటే మన పత్రికలు టీవీ ఛానళ్ళు ఏదో కంపంతా చల్లుతూ ఉండాలి. చూసే జనాలు దానికే పరిమితం అయిపోవాలి, మిగతా ఏంటివి చర్చించుకోకుండా. ఏం పత్రికలు ఏం ఛానళ్ళు రా బాబు.